శ్రీకాకుళం జిల్లా కుప్పిలి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో చిత్రలేఖన ఉపాధ్యాయులు వర్లం రవితేజ్ వినూత్నంగా ఆలోచించి మానసిక వికలాంగ పిల్లల మధ్య పెళ్లి రోజు వేడుకలు జరుపుకున్నారు. ఇందులో భాగంగా సుమారు 20 మంది పిల్లలకు అల్పాహారం అందించి మాట్లాడుతూ, ఈరోజు 9వ పెళ్లి రోజు వార్షికోత్సవ సందర్భంగా స్థానిక బేమహరా మనోవికాస కేంద్రంలో ఉన్న మానసిక వికలాంగ పిల్లల మధ్య జరుపుకోవడం ఆనందంగా ఉందని, జన్మదినాలు, పెళ్లి రోజు వేడుకలు అంటూ అధికధనాన్ని వృధా చేయకుండా మంచి మనసుతో ఆలోచించి నిస్సహాయ వృద్ధులు, పిల్లలు అనాథాశ్రమంలో గాని మనకు తోచినంత సహాయం అందిస్తే వారి అవసరాలతో పాటు 10 మంది ఆకలి తీర్చే వాళ్ళమవుతామన్నారు. ఈ కార్యక్రమంలో చిత్రలేఖన ఉపాధ్యాయులు వర్లం రవితేజ, కళ్యాణి దంపతులు, కుమార్తెలు నన్ని, నైని, కుటుంబ సభ్యులు, బెహరా మనోవికాస కేంద్ర నిర్వాహకులు, పిల్లలు పాల్గొన్నారు.
రవితేజ కళ్యాణి గారుల 9వ వివాహ మహోత్సవ సందర్భంగా బెహ్రా మనోవికాస కేంద్రంలో ఉన్న మానసిక పిల్లలందరికీ టిఫిన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మనం ఈ స్కూల్ని, బెహ్రా మనోవికాస స్కూల్ని 1993 సెప్టెంబర్ 25 స్టార్ట్ చేయడం జరిగింది. లోకల్గా ఉన్న అనేక మంది దాతలు ఇలాగా కార్యక్రమాలు చేస్తున్నారు. మా పిల్లలకి ఈరోజు అయితే రవితేజ గారు, కళ్యాణి గారు ఆధ్వర్యంలోని మనకి టిఫిన్ ఏర్పాటు చేయడం జరిగింది. పిల్లలు చాలా సంతోషంగా అన్నీ తీసుకొని ఆనందించారు.
ఫోటో తీయలే.